హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నానండి. పేపర్ మీద కట్ చేసి చూపిస్తున్నానండి. అలాగే ఎప్పుడు కూడా మీరు పేపర్ అయినా క్లాత్ అయినా కానీ ఇలా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలానే వేసుకోవాలి. క్లోజ్గా ఉండేది మాత్రం మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా మన సైడ్ ఉండాలి. క్లోజ్గా ఉన్నది, ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో ఉండాలి. ఇలా వేసుకోండి. పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే ఇలానే వేసుకోండి. మీకు కరెక్ట్ కొలతలు ఉన్న ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఇలా ఉక్సు పట్టి సైడ్ నుంచి కొలత తీసుకోండి. నేను చూపించే ప్రతి వీడియోలో కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఒకరికి ఒక వీడియోలోనే అర్థం కాదు, అలాగే ఒకే మెథడ్లో కూడా అర్థం కాదు. కాబట్టి కొన్ని డిఫరెంట్ మెథడ్స్ అనేటివి మీకు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఉక్స్ పట్టి సైడ్ నుంచి కరెక్ట్గా మీరు ఇలా కొలత పట్టేసుకొని మనము ఈ కాజాపట్టిని ఇలా మలిపేసేసేయండి. కరెక్ట్గా మలిపేసేసుకోండి. కరెక్ట్గా మలిపేస్తే మనకు 29 ఇంచెస్ వచ్చిందండి. ఇక్కడ చూడండి, 29 ఇంచెస్ వచ్చింది. మీకు ఎంతైనా రావచ్చు, కానీ కాజాపట్టిని మాత్రం మలిపేసేయండి, దాన్ని లెక్కలోకి తీసుకోకండి. నాలుగో వంతుని తీసుకోండి. నాలుగో వంతు బాగానే తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. దీంట్లో మళ్ళీ ఇప్పుడు ఇలా చూడండి, మనకిప్పుడు కరెక్ట్గా వస్తుంది. మనకు 7 2 పాయింట్స్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి సైడ్ జెంటిక్స్ దగ్గర కూడా మనకు 7 2 పాయింట్స్ ఉంది. ఇక్కడ కొలత తీసుకున్నా సరిపోతుంది, చుట్టు కొలత మొత్తం తీసుకొని నాలుగో వంతు తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద సైడు మీరు క్లాత్కైనా లేదంటే పేపర్కైనా కానీ హెచ్చు తగ్గులు ఉంటుంది కదా క్లాత్ కానీ, కిందికి ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. మరొక గీత పాదం మందం తీసుకోండి కుట్టు కోసం. ఈ కిందిది మాత్రం మనం కట్ చేసేసేయాలి, పైనుంచి మాత్రమే మనము కొలత అనేది తీసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఇంతే చేయాలండి. కింద సైడ్ మనకు అప్పుడప్పుడు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ మనము 7 2 పాయింట్స్ అనేది మార్కింగ్ చేసుకుందాము. ఇలా మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి ఉంటాయి కదండి. ఇక్కడ చూడండి, డాట్స్ 2 ఉంటాయి కాబట్టి 1 ఇంచు మార్కింగ్ చేసుకుందాము. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు చూస్తే మనకు 1 ఇంచ్ అయితే వస్తుంది. సైడ్ జెంట్ కోసం 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. మీ క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే. కరెక్ట్గా చూసుకుంటే మనకు 2 ఇంచెస్ అయితే ఉందండి. మీ క్లాత్ తక్కువ ఉంటే 1.5 ఇంచ్ కూడా తీసుకోవచ్చు సైడ్ జెంటిక్స్ కోసం. నేను ఎంత ఉందో అంత తీసుకున్నాను, 2 ఇంచెస్. ఇదేమో మెయిన్, ఇది డాట్స్ కోసం, ఇది ఎక్స్ట్రా సైడ్ జెంటిక్స్ కోసం. ఇలా మనం 3 మార్కింగ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అండి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. మిడిల్లో చూసుకొని బ్యాక్ నెక్ అనేది ఇలా తీసుకోవాలి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. అందుకే కరెక్ట్ ఉన్న ఆది బ్లౌజ్ కొలత అనేది తీసుకోండి. ఇక్కడ చూడండి, extra main, extra plus main రెండు కూడా మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ వచ్చేసి కింద సైడ్ డాట్ అండి, ఎక్స్ట్రా పెట్టేదేమో పైన సైడ్ డాటు. మీరు ఇది బండ గుర్తుగా పెట్టుకోండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంది కదా, ఇక్కడ కరెక్ట్గా పైన మార్కింగ్ నుండి ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను.
ఇక్కడ ఇది మెయిన్, అది ఎక్స్ట్రా, పైనది ఎక్స్ట్రా, కిందిది మెయిన్ అండి. మనకు కుట్లోకి కావాలి కాబట్టి. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర మనకు 2.5 వచ్చింది. ఈ 2.5ని కరెక్ట్గా మనకు షోల్డర్ అండి. నెక్ వచ్చేసి 2 2 పాయింట్స్ పెట్టుకుంటున్నాను. మొత్తం వచ్చేసి మనకి ఇప్పుడు 5 ఇంచెస్కి మార్కింగ్ చేసాయి. ఇక్కడ 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ కూడా ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత మనకు నెక్ వచ్చేసి మరీ ఎక్కువ తీసుకోకూడదు. షోల్డర్ మాత్రము 3కి ఒక 2 పాయింట్స్ తక్కువ తీసుకుంటున్నా. మీకు ఇంకోసారి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 5 ఇంచెస్ తీసుకున్న టోటల్గా. షోల్డర్ వచ్చేసి మనకు 3 పాయింట్కి 3 ఇంచెస్కి 2 పాయింట్స్ తక్కువ తీసుకున్నా, అంటే 2.5 కాకుండా ఒక 2 పాయింట్స్ ఎక్కువ పెట్టుకున్నా. నెక్ వచ్చేసి మనకు 2 2 పాయింట్స్ తీసుకున్నా, ఎందుకంటే మనకు పడిపోతూ ఉంటాయి భుజాలు అనేటివి కాబట్టి ఎప్పుడైనా షోల్డర్ ఎక్కువ తీసుకోవాలా, నెక్ తక్కువ తీసుకోవాలా. ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద సైడ్ నుండి ఇక్కడ చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేయండి. అది కూడా మనము డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దానికి స్ట్రైట్గా వచ్చేటట్టు చూడండి. అలాగే ఇక్కడ మనకు ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు అనేటివి చేసుకోండి. ఇక్కడ చంకభాగం దగ్గర కూడా నేను మీకు ఇప్పుడు డౌట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు కరెక్ట్గా పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, కింద సైడ్ నుంచి తీసుకోండి, పైన సైడ్ మార్కింగ్ కదండి. చూడండి, కరెక్ట్గా మనకు 5.5 ఉంది. ఆది బ్లౌజ్తో ఆల్రెడీ ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదా, ఇక్కడ 5.5కి కరెక్ట్గా వచ్చింది మనకు. కొంచెం అంటే ఆది బ్లౌజ్కి 5.5 కంటే ఒక పాదం మందం ఎక్కువగానే ఉందని అర్థం అండి. అందుకే మీరు ఆది బ్లౌజ్తోనే తీసుకోండి. మీరు పేపర్ మీద మార్కింగ్ చేసినా లేదంటే క్లాత్ మీద మార్కింగ్ చేసినా కానీ కంపల్సరీ స్కేల్ అనేది వాడండి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది మార్కింగ్ అనేది, కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడనేమో మనము హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి బ్యాక్ నెక్ దగ్గర. ఇక్కడ హాఫ్ ఇంచ్, కన్ఫ్యూజ్ అవ్వకండి, హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మీరు రాసి పెట్టుకోండి, లేదంటే ఇక్కడ మార్కింగ్ చేసుకొని దాన్ని కొంచెం అటు సైడ్ నుంచి ఇలా రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. నెక్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి గీత కొంచెం అటు సైడ్ పాదం మందం అటు సైడ్ వస్తే ఏం ప్రాబ్లం అవ్వదండి, మనకి నెక్ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇక చంకభాగం దగ్గర 1 ఇంచుకు మార్కింగ్ చేయండి. ఇక్కడ 2.5కి మార్కింగ్ చేయండి. 2.5కి మార్కింగ్ చేయండి. ఇక్కడ నుంచి ఇలా 2.5 మార్కింగ్ చేయమని కదా, అక్కడ నుంచి ఇలా కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి మీరు మీ ఉక్సు పట్టి నుంచి, ఉక్సు పట్టి ఉంది కదా, చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదండి, ఇక్కడ ఉక్సు పట్టి నుంచి చంకభాగం దగ్గర కుట్టు ఉంది కదా, దాన్ని కరెక్ట్గా పట్టుకోండి, మరీ లాగి పట్టకండి. అది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ చేయండి.
ఇలా కరెక్ట్గా అంతే వస్తుందండి మీకు. మీరు ఫస్ట్ మార్కింగ్లన్నీ కరెక్ట్గా చేస్తే ఈ మార్కింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. దీని నుంచి మనకు డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్కి కలిపేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టి కొంచెం క్రాస్గా మార్కింగ్ చేయాలి. ఎప్పుడు కూడా స్ట్రెయిట్గా చేయకూడదు, లైట్గా క్రాస్గా మార్కింగ్ అనేది చేయాలి. మనకు సైడ్ జాయింటింగ్స్ మీ బ్లౌజులు గమనించండి, కొంచెము క్రాస్గా ఉంటాయి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ డాట్స్ అండి, షోల్డర్కి మధ్యలో వచ్చేటట్టు చూసుకోండి. పొడవు వచ్చేసి 3.5 పెట్టుకోండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి వెళ్తుంది. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజపట్టి 3 ఇంచెస్, టోటల్గా 5 ఇంచెస్ కదా. మనకు షోల్డర్ నెక్ కలిపితే కూడా 5 ఇంచెస్ వచ్చింది కదా, కరెక్ట్గా వచ్చేసింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కింద సైడ్ తీసుకున్న ఆ పాదం మందం కట్ చేసేసానండి, వీడియోలో గమనించారా మీరు?